సాయిబాబా సాయి సచ్చరిత్ర 6వ అధ్యాయము. గురువుగారి కరస్పర్శ ప్రభావము, శ్రీరామనవమి ఉత్సవము, దాని ప్రభావము పరిణామము మొదలగునవి, మసీదు మరమ్మతులు, గురువుగారి హస్తలాఘవము. సంసారమను సముద్రంలో జీవుడనే ఓడను సద్గురువు నడుపుతున్నప్పుడు అది సులభముగాను జాగ్రత్తగాను గమ్యస్థానము చేరును. సద్గురువు అనగానే సాయిబాబా జ్ఞప్తికి వచ్చుచున్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచియున్నట్లుగా, నా నుదుట విభూతి పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చెయ్యి వేసి ఆశీర్వదిస్తున్నట్లు పోడుముచున్నది. నా మనసు సంతోషంతో మునిగి నా కండ్ల నుండి ప్రేమ పొంగి పొర్లుచున్నది. గురువుగారి హస్తస్పర్శ ప్రభావం అద్భుతమైనది. సూక్ష్మ శరీరము అగ్నిచే కూడా కాలనట్టిది. గురువుగారి హస్తము తగులినచో కాలిపోవును. జన్మజన్మల పాపములు పటాపంచలైపోవును. మత విషయములు భగవద్ విషయములు అనగానే అసహ్యపడు వారికి కూడా శాంతి కలుగును. సాయిబాబా చక్కని ఆకారము చూడగానే సంతోషము కలుగును. కండ్ల నిండా నీరు నిండును. మనసు ఊహలతో నిండును. నేనే పరబ్రహ్మమును చైతన్యమును మేల్కొల్పి ఆత్మ సాక్షాత్కార ఆనందమును కలిగించును. నేను నువ్వు అను భేదభావమును తొలగించి బ్రహ్మంలో ఐక్యము చెయ్యును. వేదములు గాని పురాణములు గాని పారాయణం చేయునప్పుడు శ్రీ సాయి అడగ అడుగునకు జ్ఞప్తికి వచ్చుచుండును. శ్రీ సాయిబాబా రాముడుగా గాని కృష్ణుడుగా గాని రూపము ధరించి తమ కథలు వినునట్లు చెయ్యును. నేను భగవత్ పారాయణకు పూనుకోగానే శ్రీ సాయి ఆపాదమస్తకము కృష్ణుని వలె కనిపించును. భాగవతమో ఉద్ధవగీతయో పాడుచున్నట్లుగా అనిపించును. ఎవరితోనైనా సంభాషించినప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణలుగా నిచ్చుటకు జ్ఞప్తికి వచ్చును. నేనేదైనా వ్రాయ తలపెట్టినచో వారి అనుగ్రహము లేనిదే ఒక్క మాట గాని వాక్యము గాని వ్రాయలేను. వారి ఆశీర్వాదము లభించిన వెంటనే అంతులేనట్లు వ్రాయగలుగుదును. భక్తునిలో అహంకారము విజృంభించగానే బాబా దానిని అణిచివేయును. తన శక్తితో వాని కోరికను నెరవేర్చి సంతుష్టజేసి ఆశీర్వదించును. సాయి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి చేసిన వారికి ధర్మార్థ కామమోక్షములు సిద్ధించును. భగవన్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ, జ్ఞాన, యోగ, భక్తి అను నాలుగు మార్గములు కలవు. అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది. దాని నిండా ముండ్లు గోతులుండును. సద్గురుని సహాయంతో ముండ్లను గోతులను తప్పించుకొని నడిచినచో గమ్యస్థానం అవలీలగా చేరవచ్చును. దీనిని గట్టిగా నమ్ముడని సాయిబాబా చెప్పుచుండెను. స్వయం పుక్తమైన బ్రహ్మము యొక్క తత్వ విచారము చేసిన పిమ్మట బ్రహ్మం యొక్క శక్తి, బ్రహ్మ సృష్టిని గురించి చెప్పిన వాస్తవమునకి మూడును నొకటియేనని సిద్ధీకరించి రచన బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయ ప్రదాన వాక్యములను ఈ కింద ఉదహరించుచున్నాను.
నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రములకు ఎన్నడూ లోటుండదు. నాయందు మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనస్పూర్వకంగా నన్నే ఆదరించిన వారి యోగక్షేమములు నేనే చూచెదను. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇట్లనే చెప్పియున్నాడు. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలో పేరు కీర్తులు సంపాదించుట మాని భగవంతుని కరుణా కటాక్షములు పొందుటకు, భగవంతునిచే గౌరవమొందుటకు ప్రయత్నించుము. ప్రపంచ గౌరవమొందుకొనకు భ్రమను విడుము. మనసునందు ఇష్టదైవం యొక్క ఆకారము నిలుపుము. సమస్త ఇంద్రియములను మనసునకు భగవంతుని ఆరాధన కొరకు నియమింపుము. ఇతరముల వైపు మనసును పోనివ్వకుము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఉంచుకున్నట్లు మనసును నిలుపుము. అప్పుడది శాంతి వహించి నెమ్మదిగాను ఎట్టి చికాకు లేకుండా ఉండును. అప్పుడే మనసు సరి అయిన సాంగత్యంలో నున్నదని గ్రహింపుము. మనసు చంచలముగా ఉన్నచో దానికి ఏకాగ్రత లేనట్లే. బాబా మాటలు దహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను. షిరిడిలో జరుగు ఉత్సవములన్నింటిలో శ్రీరామనవమియే గొప్పది. కావున సాయిలీల పత్రికలలో విపులముగా వర్ణించబడిన శ్రీరామనవమి ఉత్సవముల సంగ్రహమిచట పేర్కొనబడుచున్నది. కోపర్గాంలో గోపాలరావు గుండే అనునతడు పోలీస్ సర్కార్ ఇన్స్పెక్టర్గా నుండెను. అతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలున్నప్పటికీ సంతానము కలగలేదు. శ్రీ సాయి ఆశీర్వాదంచే అతనికి ఒక కొడుకు పుట్టెను. దానికతడు మిక్కిలి సంతోషించి షిరిడిలో ఉత్సవం చేసిన బాగుండునని 1897లో భావించెను. ఈ విషయమై తక్కిన భక్తులగు తాత్యా పటేలు, దాదా కోతేపటీలు, మాధవరావు దేశపాండేలతో సంప్రదించెను. వారంతా దీనికి సమ్మతించిరి. బాబా ఆశీర్వాదమును అనుమతిని పొందిరి. జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి. గ్రామకరణం దానిపై నేదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వదించియుండుటచే రెండు పర్యములు ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. సాయిబాబాతో మాట్లాడిన పిమ్మట ఉత్సవము శ్రీరామనవమి నాడు చేయుటకు నిర్ణయించిరి. దానిలో బాబా వారికేదో ఇంకొక ఉద్దేశమున్నట్లు కనిపించుచున్నది. ఈ ఉత్సవమును శ్రీరామనవమితో కలుపుట హిందువుల మహమ్మదీయుల మైత్రి కొరకు కాబోలు. భవిష్యత్ ఉత్సవ ఘటనలను బట్టి చూడగా బాబా ఉద్దేశములు రెండును నెరవేరినవి. ఉత్సవములు జరుపుటకు అనుమతి వచ్చెను గాని ఇతర కష్టములు కనిపించెను. షిరిడి చిన్న గ్రామమగుటచే నీటి ఇబ్బంది ఎక్కువగా నుండెను. గ్రామమంతటికి రెండు నూతులుండేటివి. ఒకటి ఎండాకాలంలో ఎండిపోవుచుండెను. రెండవ దానిలో నీళ్లు ఉప్పువి. ఈ ఉప్పు నీటి బావిలో బాబా పువ్వులు వేసి మంచినీళ్ల బావిగా మార్చెను. ఈ నీరు చాలకపోవుటచే తాత్యా పటేల్ దూరము నుంచి మోటార్ల ద్వారా నీరు తెప్పించెను. అప్పటికి మాత్రమే పనికి వచ్చేటట్లు అంగళ్ళు వేసిరి. కుస్తీలు కొరకు ఏర్పాట్లు చేసిరి. గోపాలరావు గూండెన ఒక స్నేహితుడు గలడు. వాని పేరు దాము అన్నా కాసర్. అతనిది అహ్మద్నగర్. అతనికి కూడా ఇద్దరు భార్యలున్నప్పటికి సంతానము లేకుండెను. అతనికి కూడా బాబా ఆశీర్వాదముతో పుత్రసంతానము కలిగెను. ఉత్సవము కొరకు ఒక జెండా తయారు చేయించెను. అట్లనే నానాసాహెబ్ నిమోన్కర్ను ప్రబోధించగా అతడు కూడా ఒక నగీష్ జెండా నిచ్చుటకు ఒప్పుకొనెను. ఈ రెండు జెండాలు ఉత్సవముతో తీసుకొనిపోయి మసీదు రెండు మూలల యందు నిలబెట్టిరి. ఈ పద్ధతి ఇప్పటికీ అవలంబించుచున్నారు. బాబా ఉండు మసీదుకు ద్వారకామాయి అని పేరు. చందన ఉత్సవం. చందన ఉత్సవము. ఈ ఉత్సవంలో ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమాయెను. కోరహ్ట్లే గ్రామమందు అమీర్ షకీర్ అను మహమ్మదీయ భక్తుడు గలడు. అతను చందన ఉత్సవం ప్రారంభించెను. ఈ ఉత్సవం గొప్ప మహమ్మదీయుల ఫకీర్ల గౌరవార్థము చేయుదురు. వెడల్పు పళ్ళెములో చందనపు ముద్ద నుంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రులతో ఉత్సవం సాగించెదరు. ఉత్సవం ఊరేగిన పిమ్మట మసీదుకు వచ్చి మసీదు గూటిలోని గోడలపైనున్న ఆ చందనమును చేతితో అందరూ తట్టెదరు. మొదటి 3 సంవత్సరములు ఈ ఉత్సవమును అమీర్ షక్కర్ జరిపెను. పిమ్మట అతని భార్య జరిపెను. ఒకే దినమందు పగలు హిందువుల చేత జెండా ఉత్సవము, రాత్రులందు మహమ్మదీయుల చేత చందనోత్సవము ఏ కొట్లాటలు లేక జరుగుచున్నవి. ఏర్పాట్లు. శ్రీరామనవమి బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనుచుండిరి. బయట ఏర్పాట్లన్నియు తాత్యా కోతే పటేల్ చూచుకొనుడివారు. ఇంటి లోపల చేయవలసినవన్నీ రాధాకృష్ణబాయి అను భక్తురాలు చూచుచుండెను. ఆమె ఇంటి నిండా భక్తులు దిగేవారు. ఆమె వారికి కావలసినవన్నీ సమకూర్చుచుండెను. ఉత్సవమునకు కావలసినవన్నీ సిద్ధపరచుచుండెను. ఆమె స్వయంగా మసీదును శుభ్రపరచి గోడలకు సున్నం వేయించుచుండెను. మసీదు గోడలు బాబా వెలిగించు ధూని మూలమున మసితో నిండియుండేటివి. వానిని చక్కగా కడిగి సున్నం పూయుచుండెను. ఒక్కొక్కప్పుడు మండుచున్న ధూని కూడా తీసి బయట పెట్టించుచుండెను. ఇదంతయు బాబా చావడిలో పరుండునప్పుడు చేసేది. ఈ పనిని శ్రీరామనవమికి ఒక్కరోజు ముందే చేయుచుండెను. బీదలకు అన్నదానమనగా బాబాకు చాలా ప్రీతి. అందుకే బీదలకు అన్నదానం ఈ ఉత్సవమందు విరివిరిగా చేయుచుండిరి. వంటలు విస్తారముగా మిఠాయి దినుసులతో రాధాకృష్ణబాయి ఇంటిలో చేయుచుండిరి. ఇందులో అనేక మంది భక్తులు పూనుకొనుచుండిరి. మేళా లేదా ఉత్సవమును శ్రీరామనవమి ఉత్సవముగా మార్చుట. ఈ ప్రకారముగా 1897 నుండి 1911 వరకు ఉత్సవం వైభవంగా జరుగుచుండెను. రాను రాను వృద్ధియగుచుండెను. 1912లో ఒక మార్పు జరిగెను. సాయి సగుణోపాసనను వ్రాసిన కవియగు కృష్ణారావు జోగేశ్వర భీష్మ అను వాడు దాదాసాహెబ్ కపర్దే ను ఉత్సవమునకు వచ్చెను. వారు దీక్షిత్ వాడలో బస చేసిరి. కృష్ణారావు వసరలో చెరగిరి ఉండగా కాకా మహాజని పూజ పరికరములు పళ్ళెములతో మసీదుకు పోవుచుండగా అతనికి ఒక కొత్త ఆలోచన తట్టెను. వానిని పిలిచి ఇట్లనెను: ఈ ఉత్సవమును శ్రీరామనవమి నాడే చేయుటలో భగవన్ ఉద్దేశమేదైనా ఉండవచ్చును. శ్రీరామనవమి ఉత్సవమనగా హిందువులకు చాలా ముఖ్యము కనుక ఈ దినమందు శ్రీరామనవమి ఎలా జరపకూడదని అడిగియెను. కాకా మహాజని ఈ ఆలోచనకు సమ్మతించెను. బాబా అనుమతి తెచ్చుటకు నిర్ణయించిరి. ఒక కష్టము మాత్రమే తీరనిదిగా కనిపించెను. అది హరిదాసును సంపాదించుట. భగవన్ మహిమలను కీర్తన చేయుటకు హరిదాసునెచ్చట నుండి తేవలెననేది గొప్ప సమస్యగా నుండెను. తుదకది భీష్ముడే పరిష్కరించెను. ఎట్లనగా అతని రామాఖ్య నామమున శ్రీరాముని చరిత్ర సిద్ధముగా నుండుటచే అతడు దాన్ని కీర్తన చేయుటకు కాకా మహాజని హార్మోనియం వాయించుటకు నిర్ణయించిరి. చక్కెరతో కలిపిన శొంఠిగుండ ప్రసాదము రాధాకృష్ణబాయి చేయుట ఏర్పాటయ్యెను. బాబా అనుమతి పొందుటకై మసీదులకు పొయ్యిరి. అన్ని సంగతులు మసీదునందుండే గ్రహించుతున్న బాబా వాడలో ఏమి జరుగుచున్నదని మహాజనిని ప్రశ్నించెను. బాబా అడిగిన ప్రశ్నను మహాజని గ్రహించలేకపోవుటచే బాబా అదే ప్రశ్న భీష్మునడిగెను. అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయ నిర్ణయించితిమి మనియు అందులకు బాబా అనుమతి నివ్వవలెననియు కోరెను. బాబా వెంటనే ఆశీర్వాదమిచ్చెను. అందరు సంతోషించి జయంతి ఉత్సవమునకు సంసిద్ధులైరి. ఆ మరుసటి దినమున మసీదును అలంకరించి బాబా ఆసనములకు ముందు ఉయ్యాల వ్రేలాడగట్టిరి. దీనిని రాధాకృష్ణబాయి ఇచ్చెను. శ్రీరామ జన్మోత్సవము ప్రారంభమయ్యెను. భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను. అప్పుడు లెండి వనము నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజనిని పిలిపించెను. అతడు కొంచెము జంకెను. జన్మోత్సవము జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో అని అతడు సంశయించెను. అతడు బాబా వద్దకు వెళ్ళిన తోడనే ఈ దినమంతయు ఏమని బాబా అడిగియెను. ఈ ఉయ్యాల ఎందుకు కట్టారని అడిగెను. శ్రీరామనవమి మహోత్సవము ప్రారంభమైనదనియు అందులకే ఉయ్యాల కట్టారనియు అతడు చెప్పెను. బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపమగు మింబరు నుండి యొక పూలమాలను తీసి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మునకు పంపెను. హరికథ ప్రారంభమయ్యెను. కొద్దిసేపటికి కథ ముగిసెను. శ్రీరామచంద్రమూర్తికి జై అని ఎర్రగుండ బాబా భజంత్రీల ధ్వనుల మధ్య అందరిపైన పడినట్లు విరివిరిగా చల్లిరి. అందరూ సంతోషంగా మునిగిరి. అంతలో ఒక గర్జన వినబడెను. చల్లుచుండిన గులాల్ అను ఎర్రపొడుము ఎటులనో బాబా కంటిలో పడెను. బాబా కోపించిన వాడై బిగ్గరగా తిట్టుట ప్రారంభించెను. జనులందరూ ఇది చూసి భయపడి పారిపోయిరి. కాని బాబా భక్తులు అవన్నియు తిట్ల రూపముగా తనకు ఇచ్చిన బాబా ఆశీర్వాదములని గ్రహించి పోకుండిరి. శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు రావణుడనే అహంకారమును దురాలోచనలను చంపుటకై నిశ్చయముగా బాబా రూపంలోనున్న రాముడు తప్పక కోపించవలెననిరి. షిరిడీలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడల్లా బాబా కోపించుట యొక్క అలవాటు. దీనిని తెలిసిన వారు గమ్మున నూరుకుండిరి. తన ఉయ్యాలను బాబా విరుచునన్న భయంతో రాధాకృష్ణబాయి మహాజనిని పిలిచి ఉయ్యాల తీసుకొని రమ్మనెను. మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఉయ్యాలను తీయవలదని చెప్పెను. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ హారతి మొదలగునవి ముగిసెను. సాయంత్రం మహాజని పోయి ఉయ్యాలను విప్పుచుండగా ఉత్సవం పూర్తి కానందున బాబా దానిని విప్పవద్దని చెప్పి ఆ మరుసటి దినమున శ్రీకృష్ణ జననం నాడు పాటించు కాలహండి అను ఉత్సవం జరిపిన పిమ్మట తీసివేయవచ్చునని చెప్పెను. కాలహండి అనగా నల్లటి కుండలో అటుకులు, పెరుగు, ఉప్పు, కారం కలిపి వ్రేలాడగట్టెదరు. హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కట్టెతో పగలగొట్టెదరు. రాలి పడిన అటుకులను భక్తులకు పంచిపెడతారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులను గొల్లపిల్ల వాండ్రకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తయిన పిమ్మట ఉయ్యాలను విప్పుటకు బాబా సమ్మతించెను. పగటివేళ పాతకోత్సవము, రాత్రియందు చందనోత్సవము శ్రీరామనవమి ఉత్సవము అందు గొప్ప వైభవముగా జరుగుచుండెను. అప్పటి నుండి జాతర శ్రీరామనవమి ఉత్సవంగా మారెను. 1913 నుంచి శ్రీరామనవమి ఉత్సవములోని అంశములు హెచ్చరించిరి. చైత్ర పాడ్యమి నుండి రాధాకృష్ణబాయి నామసప్తాహము ప్రారంభించుండిరి. భక్తులందరూ అందు పాల్గొందురు. ఆమె కూడా వేకువజామున భజనలో చేరుచుండెను. దేశమంతటా శ్రీరామనవమి ఉత్సవములు జరుగుటచే హరికథల కాలక్షేపములు చేయు హరిదాసు చిక్కుట దుర్లభముగా నుండెను. శ్రీరామనవమికి 5-6 రోజుల ముందే మహాజని బాలబువ్వ మాలిని కలిసియుండుటచే కీర్తన చేయుటకు వానిని తోడ్కొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరం అనగా 1914లో సతరా జిల్లా బీహర్డ్ సిద్ధవటే గ్రామంలోని హరిదాసుడగు బాలబువ్వ సత్కర్ స్వగ్రామంలోను ప్లేగు వ్యాపించియుండుటచేత కథలు చెప్పక ఖాళీగా నుండెను. బాబా అనుమతి కాకా ద్వారా పొంది అతడు షిరిడీ చేరెను. హరికథ చెప్పెను. బాబా అతనిని తగినట్లు సత్కరించెను. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త హరిదాసును పిలుచుట ఈ సమస్యను 1914వ సంవత్సరంలో శ్రీ సాయి పరిష్కరించెను. ఈ పని శాశ్వతంగా దాసగుణ మహారాజునకు అప్పగించెను. ఈనాటి వరకు దాసగుణ ఈ కార్యమును జరుపుచున్నారు. 1912 నుండి ఈ ఉత్సవము రాను రాను వృద్ధి పొందుచుండెను. చైత్రశుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడి తుమ్మెదల పట్టువలె ప్రజలలో నిండుచుండెను. అంగళ్ళ సంఖ్య పెరిగిపోయెను. పుస్తులతో అనేక మంది పాల్గొనుచుండిరి. బీదలకు అన్న సంతర్పణ బాగుగా జరుగుచుండెను. రాధాకృష్ణబాయి కృషిచే శ్రీ సాయి సంస్థానం ఏర్పడెను. అలంకారములు ఆడంబరములు లెక్కువయ్యెను. అలంకరించబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామాన్లు, బాల్టీలు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు బహుకరించబడెను. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీ ఇచ్చినప్పటికీ బాబా వీయన్నింటినీ లెక్కించేవారు కాదు. ఈ ఉత్సవంలో గమనించవలసిన ముఖ్య విషయమేమనగా హిందువులు, మహమ్మదీయులు కలిసిమెలిసి ఎట్టి కలహములు లేకుండా గడిపేవారు. మొదట 5,000 మొదలు 7,000 వరకు యాత్రికులు వచ్చేవారు. తుదకు 75,000 వరకు రావచ్చిరి. అంతమంది గుమిగూడినప్పటికీ ఎప్పుడైనా వ్యాధులు కాని జగడములు కాని కనిపించలేదు. మసీదు మరమ్మతులు. గోపాలరావే గుండంనకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉత్సవములు ప్రారంభించినట్లే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలెనని నిర్ణయించుకొనెను. మసీదు మరమ్మతు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కాని ఈ పని బాబా అతనికి నియమించలేదు. ఈ పని నానాసాహెబ్ చాందోర్కర్కు, రాళ్ల తపన కాకాసాహెబ్ దీక్షిత్కు నియమించెను. ఈ పనులు చేయుట బాబాకిష్టము లేకుండెను. కాని భక్తుడగు మహల్సాపతి కలిగించుకొనుట వలన బాబా అనుమతి ఇచ్చెను. బాబా చావడిలో పండుకున్న ఒక రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లచే తపన చేయుట ముగించిరి. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపు మీద కూర్చుండువారు. గొప్ప వ్యయ ప్రయాసలతో 1911వ సంవత్సరంలో సభామండపము పూర్తి చేసిరి. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యం లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలపరచి పైకప్పు వేయదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటిరి. ఆ మరుసటి దినము ప్రాతకాలమునే బాబా చావడి నుండి వచ్చి అది అంతయు చూసి కోపించి వానిని పీకి పారవేసెను. ఆ సమయమందు బాబా మిక్కిలి కోపోద్రిక్తుడయ్యెను. ఒక చేతిలో ఇనుప స్తంభమును పెకిలించెను. రెండవ చేతిలో తాత్యా పటేల్ పీకను పట్టుకొనెను. తాత్యా తలపాకను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేసెను. బాబా నేత్రములు నిప్పుకణము వలె వెలుగుచుండెను. ఎవరికీ బాబాపై చూపు చూచుటకు ధైర్యం చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరెను. అది శుభ సమయమందు చేయు ఆహుతి వలె కనపడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకేమి జరుగుచున్నదో ఎవరికి ఏమియు తెలియకుండెను. అంతలో కల్పించుకొనుటకు ఎవరికి ధైర్యం లేకుండెను. కుష్ఠురోగియు బాబా భక్తుడగు భాగోజీ సింధియా కొంచెం ముందుకు పోయి బాబా వానిని ఒక పక్కకు త్రోసెను. మాధవరావు ప్రయత్నించగా వానిపై బాబా ఇటుకరాయి రువ్వెను. ఎంతమంది జోలికి పోదలచిరో అందరికీ ఈ గతియే పట్టెను. కాని కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదారుని పిలిపించెను. వాని వద్ద నుంచి జరీపాకను క్రయమునకు తీసుకొనెను. దాన్ని బాబా స్వయంగా తాత్యా తలకు చుట్టెను. తాత్యాను ప్రత్యేకంగా గౌరవించుటకు బాబా ఇట్లా చేయుచుండెను. బాబా యొక్క ఈ వైఖరిని చూసిన వారందరూ ఆశ్చర్యముగ్ధులైరి. అంత త్వరలో బాబాకెట్లా కోపము వచ్చెను? ఎందుచేత ఈ విధముగా తాత్యాను శిక్షించెను? వారి కోపము తత్క్షణమే ఎట్లా చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండిరి.
బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత అనురాగంతో మాట్లాడుచుండువారు. అంతలో అనాకారణంగా కోపించుచుండేవారు. అటువంటి సంఘటనలు అనేకములు కలవు. కానీ ఏది చెప్పవలెనో విషయము తేల్చుకొనలేకున్నాను. అంచేత నాకు జ్ఞానము వచ్చినప్పుడెల్లా ఒక్కొక్కటి చెప్పెదను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 6వ అధ్యయనం సంపూర్ణము.